మూడవ అధ్యాయం.
యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు
ఆ, ఆ, ఆ,
యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అరామ్నహరాయిము రాజైన
ఆ, ఆ. చాలు నాన్న. పరిశుద్ధాత్మ దేవునికి వస్తాడు. అక్కడ ఆ దేవుని శక్తి కలో జరిగిన విషయాలు మనము నేర్చు. యెషయి కుమారుడు యూదా గోత్రములో పుట్టినటువంటి ఒక వ్యక్తి, వాళ్ళ నాన్న అడవిలోకి వెళ్ళిపోయి చక్కగా వాటిని ప్రాంతానికి శక్తి చేసింది. ఒక గొర్రె పిల్ల దేవుని యొక్క అరే దేవుని బల ఎందుకు సింహమును కలిగించింది కూడా దేవుడే. అట్లా మీరు పలకాలి. మీరు అలా పలుకుతే మీకు దేవుని దీవెన వస్తుంది. అవునా? బంటు బలము గొప్పదా? దేవుని బలము గొప్పదా? దేవుని బలము గొప్పది. దేవుని ఆత్మ దావీదులో పరిశుద్ధాత్మ లోపలికి రావాలి. పాపముని విడదీయాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రావాలి. నుంచి తీసిన పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలోనికి వచ్చేసాడు. ఏం చేశాడు? ఆ సింహము నోట్లో ఉన్నటువంటి తన యొక్క గొర్రెని సాతాను యొక్క ఆలోచన నుంచి, సాతాను తలంపుల నుంచి తన ఆత్మను మనలోనికి పంపి మనము రక్షింపబడటానికి, శక్తి పొందటానికి, జ్ఞానం పొందటానికి, ఆ జ్ఞానముతో జయించటానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చేస్తాడు. ఎవరైనా మొదటి వచ్చిన చూడు, ఎవరైనా న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయంలోనే ఉన్నాం నాన్న.
శోధించి ఇజ్రాయేలుల తరముల వారికి అనగా పూర్వము ఆ యుద్ధములను ఏమాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవా వండనిచ్చిన జనములు ఇవి.
చాలు. ఇప్పుడు పదవచనం మనం చూస్తే, యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చిన గనక అతడు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. న్యాయము జరగాలి అంటే ఎవరుండాలి నీలో? ఎవరుండాలి? పరి పలకండి నాన్న, పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఉన్నది ఉన్నట్టు చెప్తారు, ఉన్నది ఉన్నట్టు చేస్తారు. లంచానికి ఆశపడరు, డబ్బుకు ఆశపడరు కదా. మన ప్రపంచమంతా డబ్బుకు ఆశపడేటువంటి రాజ్యాలైపోయాయి. అవునా? న్యాయంగా తీర్పు తీర్చే వాళ్ళు ఎవరు లేరు. పరిశుద్ధాత్మ దేవుడు మనుషులకు వచ్చే తప్ప న్యాయం చేయటానికి మనం ఒక పరి మనం ఆలోచన చే
పదునెనిమిది సంవత్సరములు.
యెహోవాకు మొరపెట్టగా బెన్యామీనీయుడైన గెరా గెరా వారి కొరకు యెహోవా నియమించెను.
మొరపెట్టగా బెన్యామీనీయులైన మంచి మాట.
అతడు ఎడమ చేతి పనివాడు.
అతడు
అతని చేతను ఇజ్రాయేలీలు మోయాబు రాజైన ఎగ్లోనును కప్పము పంపగా.
చాలు నాన్న, ఈయన కూడా పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఈయనలోనికి వచ్చింది. పద్నాలుగు వచనంలో మనం చూస్తే కదా, పరిశుద్ధాత్మ దేవుడు వస్తేనే ఆ పని చేయగలుగుతాడు, లేదా పని చేయలేరు. అవునా కదా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో న్యాయంగా మాట్లాడేలన్నా నాన్న రే, మనలో ఆ పరిశుద్ధత కలగని మాటలు మనలోకి వచ్చాయంటే పరిశుద్ధాత్మ మనలోన ఉన్న లేనట్టే. ఉన్న కూడా ఉన్నప్పుడు ఏదైనా సమస్య జరుగు నువ్వు పక్కకు వస్తూ ఉంటారు. అట్లా పరిశుద్ధాత్మ కలిగిన వాళ్ళు నాన్న వారు పరిశుద్ధత కలిగి ఉంటారని వాక్యంలో రాయబడింది. ఇప్పుడు పదహైదు వచనం చదువు తల్లి, పదహైదు వచనం చదువు. అప్పుడు ఇశ్రాయేలీలు మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున చేయి మాకు చెయ్యము కదమ్మా. అంటే ఇప్పుడు అర్థం ఏంటంటే పాపాన్ని కూడా ఒప్పించేది పరిశుద్ధాత్మ. నీలో పాపముందని పరిశుద్ధాత్మ దేవుడు. ఒక పరి దావీదు గారు ఒక చిన్న పొరపాటు చేశాడు. చిన్న పొరపాటు కాదు సుమి, చాలా పెద్ద పొరపాటు చేశాడు. ఆ పొరపాటు వలన తన కుటుంబము భయంకరమైనటువంటి విపత్తులకు దిగిపోయింది కదా. పరిశుద్ధాత్మ దేవుడు నాతోన్లోకి వెళ్ళిపోయి ఆయనకు డైరెక్ట్ చెప్పొద్దు, ఒక కథ చెప్పు. ఒక కథ చెప్పి ఆ కథలో ఉన్న ఆమె రకాలుగా తన కప్పు అవునా కథ చెప్పాడు. అయ్యా, ఒక సావుకారికి చాలా గొర్రెలు ఉన్నాయి, ఒక్కోనికి ఒకటే గొర్రె ఉంది, వాడు బీదవాడు. ఈ సావుకారి తన గొర్రెల్లో తీసుకొని ఆయత్తము చేసుకునక అతనికున్న ఒక గొర్రెని తెచ్చుకొని ఈయన ఆయత్తం చేసుకున్నాడు. ఇది న్యాయమేనా అంటే ఎవడు వాడు? ఆడు నువ్వు బద్దెమ్మ ఇదమ్మ అని లేదా ఉన్నారు. కానీ దావీదు ఏం చేశాడు చెప్పండి? నేను ఏం చేశాడంటమ్మా? నేను పాపము చేశాను. ఇక్కడ ఏమంటాడు? ఇక్కడ నాము నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చొప్పున మాకు చేయి. నువ్వు ఏ శిక్ష పెడితే ఆ శిక్ష. పరిశుద్ధాత్మ దేవుడు పాపం చేస్తున్నప్పుడు ఇతరులో ఉండి కదా.
నా పిల్లలు చెప్తున్నారు నిజం కదా, అయ్యో నేను దేవునికి దూరంగా బ్రతుకుతున్నాను కదా, నేను దేవునిలో ఉండకుండా నా స్థితిని మార్చుకున్నాను కదా అని నాన్న దిద్దుకుంటే చాలా బాగుంటుంది. చిన్న పిల్లవాడు ఏడ్చినట్లు దావీదు ఏడ్చాడు. అయ్యా నేను పాపం చేశాను, నేను దుర్మార్గుని, అయినా దేవుడు వదలలే, దేవుడు వదలలే. మాకు చెయ్యి, నువ్వు ఏది చేస్తావు మాకు చెయ్యి. పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తారా. మీరు అనుకుంటాడు మా సార్ చెప్పాడులే, మా సార్ ఎవరైనా మా సార్కి ఎవరని చెప్పింటారు సంఘములో ఉన్న వాళ్ళు. ఎప్పుడు నేను ఎవరి మాటలు మేము వినం. మేము మోకరిస్తున్నప్పుడు మాకు దేవుడు అది బయలుపరుస్తాడు, అది బయలుపరుస్తాడు, బయలుపరుస్తాడు. ఆ బయలుపరిచినప్పుడు నేను సంఘాన్ని కాపా నన్ను పదిహేడు వచ్చినమతే అప్పుడు
అప్పుడు ఇశ్రాయేలీయులను కూడుకొని మిస్పాలో దిగియుండిరి.
మిస్పాలో దిగి ఉండ్రి. దిగిండి ఏం చేశారు వాళ్ళు? మిస్పాలో దిగినారు, ఏం చేశారు వాళ్ళు? కాబట్టి జనులు అనగా గిలాదు పెద్దలు అమోనీయుల పెద్ద యుద్ధము చేసి బూనుకొని మూడో వాడు గిలాదు నివాసులందరికీ నీ ప్రధానుడగునని ఒక్కనొక్కరితో ఒక్కడు చెప్పుకొనిరి.
అనగా చెప్పుకొనిరి.
ప్రేమన దేవుని పిల్లలారా చూడండి రా. అవును, ఆత్మదేవుడు మనలోని
ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకునమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు నీవు చదివినది గ్రహి ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి.
చాలరా, ఇది బాగా అర్థమైపోయిందా? అంటే తప్పు చేస్తున్నాడు అర్థముగానోనికి పరిశుద్ధాత్మ శక్తిని పొంది దాన్ని ప్రవచించాలి, దాన్ని బోధించాలి, దాన్ని చెప్పాలి, దాన్ని అర్థం చేసేటట్టు. క్రింద ధనాగారం మీద ఉన్నటువంటి నపుంసకుడు యెరూషలేముకు వస్తున్నాడు. ప్రతి ఏటా డబ్బు తీసుకొని చందయటానికి వస్తున్నారా. ఎంత మంచోడురా. చూస్తూ ఆయన చేతిలో గ్రంథం ఉంది, బైబుల్ గ్రంథం ఉంది. వచ్చాడు. మన విషముల మలదు, మన బాధల యందు, మన అతిక్రమములందు మనకు విమోచన కలిగించెను. ఇక్కడేమో అతడు అంటాడు, అక్కడేమో గొర్రెపిల్ల అంటాడు. అసలు అతనికి అర్థం కావడంలే. మనం కదా కీర్తన భాగం ఒకటో అధ్యాయం, అతడు నీటి కాలవల యోరున అతడు అన్నాడు, మన చెట్టు అన్నాడు. ఏందబ్బా అనేది కాదు, ఒక ఆత్మానుసారంగా బోధించటానికి ఒక చెట్టు పండుతుంది కదా ఒక యోరున అని చెప్పడానికి అన్నమాట. ఇక్కడ అతడు అంటాడు, అతడు మన గాయములు అంటాడు, మళ్ళీ గొర్రె పిల్ల అంటాడు. ఏంటబ్బా ఇది అర్థం కావడం లేదు. ఆయనకు అర్థం కావడం లే. అర్థం కావాలంటే దేవుని ఆత్మ కావాలి. దేవుని ఆత్మ పొందిన వ్యక్తి ఏం చేయాలి చెప్పండి? ఇంకొకరిలోకి రావాలి. ఇంకొకరు.
దావీదుని సరిచేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాతానులోకి వచ్చేసాడు. ఇప్పుడు ఎవరిలోకి వచ్చాడు మీరు చెప్పరు. వాక్యం తీయండి నాన్న. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలోకి వచ్చాడు? ఫిలిప్పు. ఆ మాట చెప్పండి. ఎవరిని సరిచేయటానికి? కాందకే క్రింద నగ పరిశుద్ధుడు కాదు, బాప్తిసము లే. దేవాది దేవుడు ఏం చేశాడు? మనసు పుట్టించాడు. ఏమని? ఒరే బాబు ఈ గ్రంథాన్ని చదువురా అని. ఏ గ్రంథాన్ని చదివారమ్మా? నాన్న రే, వాక్యం ఒక్క పారి చెప్పినప్పుడు దాన్ని ఫుల్ నెమరేసేటువంటి ఆత్మజ్ఞానం కలిగిన సంఘంగా స్థిత. యెషయా గ్రంథం తీయండి, యాభై మూడవ అధ్యాయం నాన్న. యెషయా గ్రంథం
తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను?
ఎక్కడ చదువుతామంటే నాన్న, అతడు మన వ్యసనముల వలన ఎక్కడుందన్నమాట? నాలుగో వచనం చివరి భాగంలో, ఆ ఐదో వచనం కూడా, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతని మీద మోపెను, అతడు పొందిన దెబ్బల వలన మనకు రక్షణ కలిగించెను.
మన దోషమును బట్టి స్వస్థత.
అతడు దౌర్జన్యము పొందెను, బాధింపబడిన వాడు, నోరు తెరవలేదు, వదకు తేబడిన గొర్రె పిల్ల. ఇంటికాడ సమయం దొరికిందంటే ఏం చేయాలి? ఏం చేయాలి? సమయం దొరికిందంటే ఏం చేయాలి? ఆ అమ్మతో కొన్ని మాటలు, ఈ అమ్మతో కొన్ని మాటలు కదమ్మా. ఆ అమ్మ ఎక్కడనో తీసుకొచ్చి బుట్టల పాము తీసుకొచ్చినట్టు నీ నోట్లోకేస్తుంది. నువ్వు ఊకుంటావా? నువ్వు తీసుకుపోయి ఇంకొక ఆమెకి ఏం చేస్తావు? ఆమె బుట్టలేకేస్తావు. ఆమె బుట్టలో ఇంకో బుట్టలేకేస్తుంది. ఎవతి చెప్పింది నీకు? ఏ ఆమె అనమ్మా, నేనంటేనమ్మా. అది ఎట్ట చెప్తున్నా పెట్టింటివి రంకు పడే ఆడ. ఏ ఊకే పోతే కదా నీ ఆడికి అనుకుంటావు. అదే ఊకినే పోయినావు. ఏది నువ్వేది పెట్టుకుని రంకు పెట్టుకుని పోయినావు. నువ్వు అదే ప్రార్థన చేసుకుంటుండు, అదే దేవుని పాట వినుకుంటుండు, అదే దేవుని వాక్యం చదువుకుంటుండు. నేను కొన్ని గేర్లు ఎప్పుడు స్కూటర్ వేసుకొని వస్తుంటా. ఆ గేర్లో చర్చి పోతారు, ఏమాడతారా ఏమాడతారా ఏమన్నా బుద్ధి ఉందరే, నీ మీద కుప్ప పెట్టాను చూడు, ఇలా గెలిస్తే అది కుప్ప అంట. ఇట్లాంటి నీచాతి నీచమైన ఆలోచనలు మంచివి కాదురా. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినప్పుడు వినండి, లోబడండి, సరిచేసుకోండి, సరిదిద్దుకొని పరిశుద్ధాత్మను కలిగిన వారే మనం ఉండాలి. ఉందా ఆ మాట అక్కడ ఉందా? బొత్తు కత్తరించువాని బొచ్చు కత్తరించువాని ఎదుట గొర్రె పిల్ల మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ఎవరు ఇది? ఆయనకు అర్థం కాలేదండి. నన్ను అక్కడ క్లియర్ రాయబడిందిరా. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయములో యెషయా గ్రంథము అనే మాట.
చదువు, ఎక్కడుంది చదువు,
ఇరవై తొమ్మిది.
చదువమ్మా.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకొనమని చెప్పెను.
అప్పుడు ఆత్మ
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా.
Very good. ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతున్న మాటలు ఈ మాటలే. ఆత్మ ఫిలిప్పును కొనిపోగా, ఇప్పుడు ఆత్మ ఎవరిలోకి వెళ్ళిపోయిందిరా? రథము కంటే పరిగెత్తాడంట చూడండి. ఆత్మ రథము కంటే పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళాడు, కూర్చున్నాడు. పక్కన కూర్చొని ఊకున్నాడా? నానా ఊకున్నారా? ఎవరు ఊకుండా నీరు? ఆ కరెక్ట్ మరియమ్మ. పరిశుద్ధాత్మ ఊకుండా నీయుడు. నువ్వు వచ్చిన పని చెయ్యి నాన్న. రే, ఒక ఆత్మను రక్షించాలన్న ఆత్మ, పరిశుద్ధాత్మ మనలోకి రావాలి. పరిశుద్ధాత్మ పూర్ణులై మనం ఉండాలి. ఒక పాపిని రక్షించాలంటే పరిశుద్ధాత్మ ఇది కదమ్మా. దీన్ని ఏ జన్మమ్మ ఇది? నపుంసకుడు పొందుతున్న జన్మ ఏ జన్మ? బా ఇంకా దాన్ని తెలుగులో ఏమంటారు? నూతన, ఇంగ్లీష్లో చెప్తున్నారు దాన్ని క్రొత్త జన్మ. క్రొత్త జన్మ, క్రొత్త జన్మ పుట్టించాలి అంటే, క్రొత్త జన్మ రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొకరిలోకి ఈ భూలోకానికి వస్తున్నాడని ఎవరు చెప్పారు? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు రా అని. ఆయన మరియమ్మ గర్భము ధరి కొడుకు ఈ ఈ లోక భారాన్ని, ఆ పిల్లలు ఇంటికి పెద్ద కొడుకులు ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? భారము భరించి ఫిలిప్పులోకి శక్తిని పొందాడు. ఇప్పుడు ఎవరు పాపములో ఉన్న నపుంసకుణ్ణి పరిశుద్ధ పరు ఎవరితో? దేవుని వాక్యముతో పరిశుద్ధపరుస్తున్నాడు కదన్నా. ఇప్పుడు మీకు అర్థమైపోయిందా అంశము? ఆత్మ ఎప్పుడు నీలోకి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుందంటే దైవజనురాలు చెప్పింది సమాధానం. ఏం చెప్పింది? సరిచేయటానికి, సరిదిద్దటానికి, బలపరచటానికి, బలపరచటానికి. సంసోను వాళ్ళ అమ్మ దగ్గర కూడా పరిశుద్ధాత్మ దేవుడు మొగ మొగ రూపంలో వచ్చాడు. వచ్చే అక్కడ వచ్చి ఎలా కనపడ్డాడు, ఏ రూపంలో ఉన్నాడు ఆయన అని అడిగాడు మనోహ. అడిగితే ఏం చెప్పింది? మను ఏమంటాడు? పురుషుని రూపం, పురుషుని రూపంలో. అబ్బా, అయితే ఈసారి చెప్తే అయ్యా నీకేం చెయ్యాలని అడిగితే అయ్యా అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటాడంటే, అంటే ఒక ఆత్మగా వచ్చాడు కనుక నేను దేవుని కాదు, నేను ఒక కదమ్మా పరిశుద్ధాత్మ దేవుని శక్తిని పొంది ఏం ఎవరు వస్తారు? గాబ్రియలు దూత. ఇంకే దూత వస్తాడమ్మా? మిఖాయేలు దూత వస్తారు. పరిశుద్ధాత్మ శక్తితోనే దేవుడే పంపుతాడు. ఆ మాటయే పరిశుద్ధాత్మ. తండ్రి అయిన దేవుణ్ణి మీరు ఆరాధించాలి. ఆ తర్వాత ఏం జరిగింది నాన్న? రే ఆ చెప్పిన వెంటనే ఏం జరిగింది? ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఏమి జరిగింటది ఇంతకక్కడ? ఏమి జరిగింటదంటే నానా వారిద్దరూ ఎక్కడ దిగారు ఇప్పుడు చూడండి. ఎనిమిదవ అధ్యాయము, అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసము పొందినప్పుడు ఎడబాయకుండా సూచక క్రియలు అంటూ ఈ ఇక్కడ మనం చూస్తే వారిద్దరు నీళ్ళలోకి దిగినట్టుగా ఉందిరా. ఎక్కడుందంటే నాన్న ముప్పై ముప్పై ఎనిమిది చదువు.
ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది.
అప్పుడు పిలిపు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోకి దిగిరి. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చదువుతున్నా నాన్న.
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపు నిలుపుమని ఆజ్ఞాపించెను.
ఇదిగో చాలు నాన్న.
ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి.
అద్ది
అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చెను.
Very good. ఒరే నాన్న అంతే కదరా, బాగినండి అమ్మా, నన్ను బాగినండ్రా. బాప్తిసం దేనికిరా? క్రొత్త జన్మ జన్మించటానికి, నూతన జన్మ రావటానికి. దీనికి ఎవరు సహకారులంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం వల్ల జరిగే కళ కార్యాలు ఇవి. మనం ఏం చేస్తాం? పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తుంటే వద్దంటాం. తిరస్కరించినట్లు పరిశుద్ధాత్మ దేవుణ్ణి తిరస్కరించినట్లు. ఎన్నడొకనాడు ఏం జరుగుతుంది? అదే పరిశుద్ధాత్మ దేవుడు మొగుండ్లేకో ఎరుగు పొరుగు వారిలోకో పోయి ఏం చేస్తాడు? గౌద పగలగొడతాడు చేస్తాడు. అవునా కాదా? ప్రేమైన దేవుని పిల్లలారా ఆలోచన చెయ్యండి. పరిశుద్ధాత్మ మనలోనికి ఎందుకు వస్తుందంటే మనం సరిచేయబడటానికి, పాపము నుంచి విడుదల పొందటానికి, బలము పొందటానికి, శక్తి పొందటానికి, న్యాయముగా పరిపాలన చేయటానికి. న్యాయంగా అపుస్తుల యోహాను రాసిన సువార్త మరి పద్నాలుగు అధ్యాయం తీననా.
పదహారు పదిహేడు వచనాలు రాసి ఉంటుందమ్మా అక్కడ.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూను ఎల్లప్పుడూ ఉండుటకై
ఎల్లప్పుడూ ఉండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు
అనగా బ సత్య స్వరూపి. ఆడ మంచి పదాలు నాన్న ఇవి. సత్యము
స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
అది ఆయన వచ్చి మనల్ని ఏం చేస్తారా? అక్కడే ఉంటుంది, సర్వసత్యములోకి నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరు చేతులెత్తాలి, హల్లెలూయా. నానా ప్రియమైన దేవుని పిల్ల ఆలోచన చేయండి రా. పరిశుద్ధాత్మ ఎందుకు వస్తుంది? బలం పొందటానికి, పాపము నుంచి రక్షించటానికి, అపరిశుద్ధత నుంచి రక్షించడానికి, పరిశుద్ధతను కలిగి ఉండటానికి పరిశుద్ధాత్మ మనలోనికి వస్తుంది. అంతేకాదు, పాపమునున్నటువంటి వ్యక్తులను విడిపించటానికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. పరిశుద్ధాత్మ వచ్చిందని ఇక్కడ ఏమన్నా మాట్లాడారమ్మా? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిందని ఇంకొక మాటలు ఏమైనా మాట్లాడారా?
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనక.
ఇక్కడ మీకు అర్థం కాలే, అర్థం కాలే. నేను పెంతకోస్తులను రక్షింపడ్డాను. దాంట్లో గలిబిల్లిగా మాట్లాడుతుంటారు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడని. ఇక్కడ ఏమైనా అట్లా మాట్లాడినట్టుందా? చేస్తారా? నేను అది చెప్పటానికి అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టిందంటే, నా కుమారుడా ఆశీర్భూషణం గారు, చాలామంది పరిశుద్ధాత్మ వచ్చిందని ఎగుళ్ళాడి దొంగ అంటే బయట ఉన్న వాళ్ళకు మనకు తేడా లేకుండా అయిపోయింది. నానా పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు పరిశుద్ధంగా బ్రతకడానికి దేవుడు సహకరిస్తాడు. పరిశుద్ధతలో నడవటానికి అపరిశుద్ధమైన అని పరిశుద్ధాత్మ వచ్చిందని గంతులేసి ఎగిరి ఏమేమో చేయటానికి కాదు, ఆత్మలను రక్షించటానికి కదా. ఫిలిప్పులోకి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఒక పాపిని రక్షించాడు. ఆ పాపిని పరిశుద్ధునిగా చేశాడు. ఆ పరిశుద్ధత దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ఆయన ఏమైపోయాడంటే ఆయన కూడా పరలోక రాజ్యానికి ఒక వారసుడయ్యాడు. మన వా మన వారసత్వం ఎక్కడుంది? ఎక్కడుందిరా? ఎక్కడుంది అది? ఎస్, కొలస్సీయులకు రాసిన పత్రికలు ఎక్కడ ఉంది? ఇంత పత్రికలు ఉంది. మన పౌరస్థితి అరే మన నా అవును కదా, మన పౌరస్థితి ఎక్కడుందంటే పరలోకములో ఉంది. ఎక్కడుందా? ఎపేషియా లేకపోతే కొలస్సియా? చూడండి టగటగ. అందుకోసమే పక్కన రాసుకోమని చెప్పిన. పక్కన రాసుకుంటే టక్ అని చెప్పొచ్చు. చూడండి, నా బైబుల్ రాణి తీసుకుంది. ఆ బైబుల్ అయితే రాసి పెట్టాను మొత్తం. ఒక రెండు మూడు సార్లు రాణి సమాధానం చెప్పింది. నేను అది బల బల చెప్తుందంటే నేను రాసింది పక్కన రాశాను కదా, దాన్ని చూసి చెప్తుంది.
చదువు నాన్న, చదువు.
మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు
చాలు. మన మన పౌరస్థితి అంటే మన పౌరసత్వం ఎక్కడుందంటే పరలోకములో. ఆ పౌరసత్వం రావాలంటే పాపము నుంచి మనము విడుదల కావాలి, విడుదల కావాలి. పాపములోనికి ఆ పౌరస్థితి పరలోకములో రాదు. అందుకే పాపిది కాదు పాపిది నరకలోకం, పరలోకం పాపిది కాదు పాపిది నరకలోకం. పర మీకు చేరాలంటే యేసయ్య మీకు దరి కదమ్మా. పరలోకం చేరాల, పరస్వ ఆ యొక్క పరలోక పౌరసత్వము నీకు కావాలంటే నువ్వు భూలోకములో పరిశుద్ధుడిగా బతకాలి. నీ పిల్లలను పరిశుద్ధులుగా ప్రయాసపడదామా? పొందలేదు, వారిని ప్రోత్సహించాలి. మనమడు మనమరాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక స్థితికి వచ్చారంటే అది నా బాధ్యత, నా బాధ్యత. వారికి సువార్త చేసి నువ్వు బాప్తిసం తీసుకోవాలి. నాన్న, మన పౌరస్థితి కావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు భూమి మీద. యుద్ధములో గెలవాలంటే ఎవరు కావాలి? దేవుని బలమేరా పరిశుద్ధాత్మ అంటే. ఆశ ఉన్నాడా బైబిల్లో? ఆశ లేడా? ఉన్నాడు ఆశ. ఏమంటాడు? అయ్యా నీ బలము కంటే వాళ్ళ బలము గొప్ప రా అన్నాడు. అంతే. ఇంకా నువ్వు సైలెంట్గా ఉండరా, నువ్వు అడిగావు కదా సైలెంట్గా ఉండి నేను చూసుకుంటాను. దేవుడే వారితో యుద్ధము చేసినట్టు. ఆశ ఎడళ్ళక ముందు అందరూ పడిపోయారు, ఎక్కడోళ్ళెక్కడగా పడిపోయారు నాన్న కదా. ఇప్పుడు చెప్పండి, మీకు అర్థమైపోయిందా? పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎందుకు వస్తాడంటే పరిశుద్ధంగా బ్రతికేటట్టు చేయటానికి ఒకటి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చి ఏం చేస్తాడంటే ఇతరులను రక్షించటానికి వస్తాడు. కల్లిబిల్లిగా మాట్లాడి ఏ స్టేజ్ మీద ఆ వీళ్ళకి వీళ్ళకి రకరక బరబర డుమడుమ టకటక అనేది కాదు. అది ఎక్కడ బైబుల్లో బిజీ అబ్బో కనిబిజీ చేస్తున్నారు. అది నా నేను అందుకే పెంతకోస్తులో నుంచి బయటికి రావడం కారణం ఏంటంటే అది అదొక్క దాన్ని బట్టే కదా. ఉన్నది లేనట్టుగాని లేనిది ఉన్నట్టుగాని బోధించొద్దని తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. నాన్న బాగా వినండి, బాగా వినండి. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చాడు అంటే కదా నాన్న, అక్కడ యుద్ధం గెలిచారుగా.
పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి నుంచి బయటికి వెళ్ళిపోయాడు? బైబిల్ ఎవరి నుంచి బయటికి వెళ్ళిపోయాడా? సౌలు నుంచి వెళ్ళిపోయాడా? ఒక్కయన్నే ఆయన, ఏకపురుషుడు ఒక్కయన్నే ఆయన. ఆయన న్యాయాధిపతుల గ్రంథంలో ఉన్నాడు. ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన చెప్పాడు, నువ్వు ద్రాక్షరసం తినకూడదు, ద్రాక్షరసం ద్రాక్ష నుంచి వచ్చినా ఏది నువ్వు తినొద్దు, ఏది తినొద్దు. ఎవరల్లో వెయ్యి ఏనుగుల బలాఢ్యుడు ఎవరు చెప్పారమ్మా? వెరీ గుడ్, చూడు కదా, వెయ్యి ఏనుగుల బలం కలిగిన వాడు కదమ్మా. వెంట్రుకలు కొరగబడ్డాయో మామూలు వ్యక్తి వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎడబాటు. పరిశుద్ధాత్మ దేవుడుగానే తనలో లేకపోతే బోధించలేడు. ఆయన బోధ ఎవరు అభివృద్ధి కాదు. వాళ్ళ క్షమాపణ అడిగాడు, అయ్యా అయ్యా తండ్రి అయిన దేవా, నేను పాపం చేశాను, ఈసారి ఈసారి ఒక్కసారి నన్ను వా స్తంభాలకు కట్టేశారు. ఊకే ఏం చేసి షర్టు కొమ్మను లాగినట్టు లాగినాడు అంతే. ఇంకా దేవుని బలం అంత గొప్పదిరా కదా. మన మాట, మన తీరు, మన ప్రవర్తన, మన ఆలోచన పరిశుద్ధంగా ఉండాలనేది దేవుని ఆశ అంతే. ఇంకా అవునా? కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. మరి అధ్యక్షులు గారికి అప్పచెప్తున్నా.
విన్న వాక్యాన్ని బట్టి మన మధ్యలో ఉన్నటువంటి ప్రార్థన కొరకు విన్న మరి.